మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది స్టార్ డైరెక్టర్లు ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ బిజీగా గడుపుతున్నారు. అయితే ఒక డైరెక్టర్ మాత్రం ఇంకా సినిమాలను చేయడం లేదు. ఆయన ఎవరు అంటే V V Vinayak. V V Vinayak ప్రస్తుతం ఆయనతో సినిమా చేయడానికి ఏ హీరో కూడా ఇంట్రెస్ట్ చూపించినట్టుగా తెలుస్తుంది. అయితే రీసెంట్ గా తెలుస్తున్న సమాచారం ప్రకారం ఆయన ఒక సినిమా చేసే అవకాశాలు ఉన్నాయంటూ Filmnagar Circle లో వార్తలైతే వస్తున్నాయి. మరి V V Vinayak ఒకప్పుడు స్టార్ డైరెక్టర్ అయినప్పటికీ ప్రస్తుతం ఆయన ఫామ్ కోల్పోయి డైరెక్షన్ చేయకుండా ఉంటున్నాడు. ఇక అత్యంత భారీ బడ్జెట్ తో Bellamkonda Srinivas ని హీరోగా పెట్టి బాలీవుడ్ లో చేసిన ఛత్రపతి సినిమా ఫ్లాప్ అవ్వడంతో V V Vinayak చాలా వరకు డీలా పడినట్టుగా తెలుస్తుంది. అయితే అందరూ వినాయక్ కెరియర్ ముగిసిపోయింది అని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఇప్పుడు మళ్లీ తను ఒక సినిమా చేయబోతున్నాడు అంటూ వార్తలు రావడం నిజంగా మంచి విషయమనే చెప్పాలి. అయితే ఈ సినిమాకి Akula Shiva కథని అందిస్తుండటం విశేషం. ఇంతకు ముందు వీళ్ల కాంబినేషన్ లో చాలా సినిమాలు వచ్చాయి. మళ్లీ ఈ కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా సక్సెస్ అవుతుందో లేదో తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఇప్పటికే Gopichand Srinu Vaitla డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. Sharwanand Sriram Aditya డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. మరి ఈ సినిమా ముగిసిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరితో వినాయక్ సినిమా చేస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.